हाय भैया, नमस्ते।
నమస్తే అన్న.
भैया, शॉप का नाम क्या है भैया?
मेरे शॉप का नाम अमजद एंड सन्स है और हमारी शॉप जो लोकेटेड होती है Goshamahal Topkhana Masjid के पास होती है। अपना ओन मैन्युफैक्चरिंग से है, फोर्टी ईयर ओल्ड बिजनेस है अपना। ऑल ओवर इंडिया ट्रांसपोर्टेशन है। अगर आप ऑनलाइन मंगाना चाह रहे तो मिनिमम आपको फाइव टू टेन थाउजेंड का ऑनलाइन मंगाना पड़ता है। शॉप पे है तो लिमिट कुछ भी नहीं है, आप वन डंडल वन बंडल भी परचेजिंग कर सकते हैं। शॉप पे है तो ओनली होलसेल शॉप है अपना, रिटेल ऑप्शन नहीं है।
ఓకే
कोई आके वन डजन टू डजन बोलेंगे तो हम नहीं देंगे। Only for wholesale manufacturing price है। कोई న్యూ షాప్ దారే నయా బిజినెస్ స్టార్ట్ करना चाह रहे तो ఒక్కసారి షాప్కి రండి. మా షాప్ ఇక్కడ Goshamahal బెగంబజార్ బ్యాక్ సైడ్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉన్నాయి. నీకు స్టార్టింగ్ మా దగ్గరలో ప్లేన్ గాజులు ఐదు రూపాయలతోని స్టార్టింగ్ ఉన్నాయి. ఐదు రూపాయలతోని నీకు రెండు వందల రూపాయలు డజన్ తగ్గి మా దగ్గరలో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్. ఇప్పుడు ట్రెండింగ్ వచ్చినాయి రెండు డ్రాప్ మోడళ్ళు చాలా రకమ్స్ ఉన్నాయి మా దగ్గరలో. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. రెండు డ్రాప్ వాటర్ కలర్స్లో చాలా రకాల్స్ ఉన్నాయి. స్టార్టింగ్ మా దగ్గరలో రెండు డ్రాప్ నీకు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలతోని స్టార్టింగ్ ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు రూపాయలతోని నూట యాభై రూపాయల దగ్గరలో మా మా షాప్లో ఉన్నాయి.
అన్న, ఒక్కసారి మన షాప్ అడ్రస్ చెప్పవా?
మాది షాప్ ఇక్కడ Goshamahal Topkhana Masjid Amjad and Sons ఉన్నాయి. స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ చేయండి. నీ నెంబర్కి లొకేషన్ పెడతా నీకు. ఇక్కడ Goshamahal ఉస్మానియా హాస్పిటల్ బ్యాక్ సైడ్ వస్తే ఇది Goshamahal Topkhana Masjidలో మాది షాప్ ఉంది.
ओके भैया, आपका पास क्या क्या वेराइटीज थे, एक बार बोलो ना स्टार्टिंग प्राइस से।
మా దగ్గరలో స్టార్టింగ్ నీకు ఐదు రూపాయలతోనే ఉన్నాయి ప్లేన్ గాజులు. ఇంకా తక్కువలో నీకు ప్లాస్టిక్ గోట్ దొరికితే రెండు రూపాయలు మూడు రూపాయలు ప్లాస్టిక్ గోట్లు ఉన్నాయి. గాజుల్లో నీకు స్టార్టింగ్ డజన్ డజన్ బట్టి ఐదు రూపాయలతోని నీకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు తక్కువ ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. స్టార్టింగ్ స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఒకసారి వాట్సాప్లో హై పెట్టు, నీకు అన్ని డీటెయిల్ పెడతా, అన్ని రకం పెడతా, ఫొటోస్ పెడతా నీకు. వీడియో కాల్ ఆప్షన్ బి మా దగ్గరలో ఉన్నాయి. ఆర్ నీకు ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉన్నాయి. కొత్త బిజినెస్ చేసినాకి ఒకసారి స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. అన్ని ఐటమ్ నీకు తక్కువ రేట్లు చూపిస్తా. ప్లేన్ గాజులు చేసాకి స్టార్టింగ్ నీకు ఇది ఐదు రూపాయలకి డజన్ పడతాయి. ఇది ఐదు రూపాయలకి డజన్ పడితే ఇందులో నీకు ఇరవై కలర్స్ ఉన్నాయి మా దగ్గరలో.
ఐదు రూపాయలకి డజన్. వావ్, ఇందులో ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ట్వంటీ కలర్స్ ఉన్నాయి. బయటలో ఇదిగా ఇది పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు సెల్ చేయాలి.
ఓకే
మా దగ్గరలో ఐదు రూపాయలు పడతాయి. ఇందులో ఐదు రూపాయలు బి ఉన్నాయి, ఎనిమిది రూపాయలు పది రూపాయలు దాకా బి ప్లేన్ గాజుల్లో ఉన్నాయి. క్వాలిటీ బట్టి ఉన్నాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి.
ఓకే
ఇందులో ఒక్క డిజైన్లో నీకు ఇరవై కలర్స్ దొరుకుతాయి. ఇందులో water గాజులు ఉన్నాయి, షైనింగ్ గాజులు ఉన్నాయి.
wow
ఆర్ నీకు ప్రింట్ గాజులు బి ఉన్నాయి. ఇందులో బి డిజైన్స్ ఉన్నాయి. తర్వాత అవి ఇప్పుడు కొత్త ఇది వచ్చినాయి. ఇది రెండు డ్రాప్ మోడల్. ఇది రెండు డ్రాప్లో బి చాలా రకమ్స్ ఉన్నాయి.
Wow
ఇది రెండు డ్రాప్ మోడల్ ఉన్నాయి.
wow
ఇందులో నీకు డిజైన్స్ బట్టి చాలా డిజైన్స్ ఉన్నాయి. రెండు డ్రాప్లో బి చాలా డిజైన్స్ ఉన్నాయి.
wow
ఇది ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది మొత్తం కొత్త వచ్చినది. మా దగ్గరలో న్యూ బిజినెస్ చేసినాక ఒకసారి విజిట్ చేయాలి, నీకు అన్ని ఐటమ్స్ తక్కువ రేట్లో చూపిస్తా. రెండు డ్రాప్లు ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో B నీకు చాలా డిజైన్, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
okay
ఇంకా నీకు డబ్బా గాజుల్లో బి డిజైన్స్ ఉన్నాయి. ఇది రెండు డజన్ బాక్స్. ఇది రెండు డజన్ బాక్స్లో బి నీకు ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు బట్టి ఉన్నాయి.
ఓకే
ఈజీగా ఇది బయటలో నలభై రూపాయలు డజన్ సేల్ అవుతాయి. నలభై రూపాయలు సేల్ చేయాలి.
okay
ఎవరు స్టోన్ గాజుల్లో బి చాలా డిజైన్స్ ఉన్నాయి. గోల్డ్లో బి రకాల్స్ ఉన్నాయి నీకు. స్టోన్ గాజుల్లో బి నీకు అన్ని డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర. స్టోన్ గాజుల్లో బి ఇది ఓన్లీ డిస్ప్లే కోసం నీకు చూపిస్తా. షాప్కి రా, నీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఒక్క ఒక్క డిజైన్లో నీకు నలభై నలభై కలర్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియోలో నీకు కొన్ని చూపిస్తా, ఎక్కువ చూపిస్తే టైం ఎక్కువ అయితే కొన్ని చూపిస్తా నీకు. ఇంకా నెక్స్ట్ నీకు ఇది పూలా గాజులు. ఇది ఒక్క బండల్లో మూడు కలర్ కావాలైతే మూడు కలర్ బి ఉన్నాయి మా దగ్గరలో. సింగిల్ కలర్ కావాలైతే సింగిల్ కలర్స్ బి ఉన్నాయి. నీకు ఏం కావాలో తీసుకో.
okay
ఇది సింగిల్ కలర్స్.
ఓకే
ఇది నీకు పద్నాలుగు రూపాయలు, పదమూడు రూపాయలు, పదిహేను రూపాయలు బట్టి ఉన్నాయి. ఇందులో నీకు డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా, క్వాలిటీ బట్టి ప్రైజెస్ కూడా ఉన్నాయి.
ఒక్క బండల్లో మూడు కలర్, క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉంటాయి. ఇది ఒక్క బండల్లో మూడు కలర్ అయితే ఇది. ఇందులో బి చాలా రకాలు ఉన్నాయి మా దగ్గరలో.
ఓన్లీ ఒక బండలో ఇది త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయి. ఇది
ఓకే
ఏం కాంబినేషన్ కావాలో తీసుకో. ఇది ఒక్క బండల్లో త్రీ కలర్స్ ఉంటాయి.
భయ్యా, మన కస్టమర్స్ ఒకవేళ లాంగ్ నుంచి ఉంటారు, వాళ్ళకి వాట్సాప్ ఫెసిలిటీ ఏమైనా ఉందా వీడియో కాల్లో?
వాట్సాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మా షాప్లో స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేయండి. నీకు అన్ని పీడిఎఫ్ పెడతా. నీ సెలెక్ట్ చేసినాక నీకు ఎంత రేట్ పడితే ఎంత సేల్ చేయాలి అన్ని గైడెన్స్ చేస్తా.
అచ్చా, ఒకవేళ వాళ్ళకు నాలెడ్జ్ లేకుంటే ఎట్లా సేల్ చేయాలో అది కూడా చెప్తారనమాట.
ఒక్కసారి కంపల్సరీ చెప్తా, మొత్తం డీటెయిల్స్ చెప్తా.
ఓకే భయ్యా.
ఇంకా నెక్స్ట్ ఇది ఇది గట్టి గాజుల్లో బి మా దగ్గరలో డిజైన్స్ ఉన్నాయి. ఇది ప్రింట్ పోదు, ఇది వాషబుల్ ఉన్నాయి, గట్టి ఉన్నాయి. ఇది వాటర్ ప్రూఫ్ గాజులు.
వావ్,
ఇది బయటలో ఇది డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు ఉన్నాయి. ఓన్లీ మా దగ్గరలో నీకు పదహారు రూపాయలు, పదిహేను రూపాయలు, పదిహేడు రూపాయలు ఉన్నాయి.
ఓకే.
ఇది ఇది గట్టి గాజులు. ఇది ప్రింట్ పోదు, వాషబుల్ ఉన్నాయి. ఇందులో బి మా దగ్గరలో నీకు ఫిఫ్టీన్ కలర్స్ దొరుకుతాయి. పదిహేను కలర్స్ ఉన్నాయి. చాలా ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి.
ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి అందులో. వావ్,
ఇక్కడ కలర్స్ కాంబినేషన్ మొత్తం వీడియోలో నీకు వన్ వన్ పీస్ చూపిస్తా. షాప్కి రా, నీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి. పూలా గాజుల్లో బి నీకు డిజైన్స్ ఉన్నాయి. ఇందులో హండ్రెడ్ ప్లేట్ డిజైన్స్ ఉన్నాయి. నీకు వన్ వన్ పీస్ చూపిస్తా, చాలా రకాలు చూపించాలి. తర్వాత నీకు ఇది ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేయండి. అన్ని పీడిఎఫ్ నీకు వాట్సాప్ చేస్తా.
ఓకే అన్న.
ఇది స్టోన్ గాజులు. ఇందులో బి డిజైన్స్ ఉన్నాయి.
వావ్,
థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్ పడతాయి.
థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
బయటలో వంద రూపాయలు సేల్ అవుతాయి ఇది.
ఓకే,
ఇందులో నలభై కలర్స్ ఉన్నాయి మా దగ్గరలో. ఇందులో నలభై కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఫార్టీ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఓకే,
ఒక్క బాక్స్లో అన్ని సైజెస్ ఉన్నాయి నీకు. Two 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 four two six.
Wow, మొత్తం ఈ బాక్స్లో సెట్లో మొత్తం ఆల్ సైజెస్ వచ్చేస్తాయి.
ఇందులో నలభై కలర్స్ దొరుకుతాయి. ఆల్ సైజెస్ ఉంటాయి.
ఓకే,
ఇది రెయింబో ఉన్నాయి. ఇందులో నీకు గోల్డ్ కావాలంటే మొత్తం గోల్డ్ స్టోన్లు ఉన్నాయి. ఇందులో బి నీకు నలభై కలర్స్ దొరుకుతాయి.
వావ్,
సైజెస్ అన్నీ ఉన్నాయి. Two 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 four two six మొత్తం సైజెస్ ఉన్నాయి.
బయటలో ఇదిగా వంద రూపాయలు సేల్ అవుతాయి ఇది.
ఓకే.
ఇది స్టోన్ గాజులు మొత్తం మా దగ్గరలో నీకు ముప్పై ఐదు రూపాయలు పడతాయి, రెండు వందల పది రూపాయలకి మొత్తం బాక్స్ పడతాయి.
స్టోన్ గాజెస్,
ఇందులో అన్ని సైజెస్ ఉన్నాయి, చిన్న నుంచి పెద్ద అన్ని సైజెస్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఇది ఇది ఐటమ్ నీకు కుందన్ గాజులు.
కుందన్ గాజులు.
ఇది మీ నీకు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలతోనే స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
బయటలో ఈజీగా ఇది డెబ్బై అరవై రూపాయలు పోతాయి, వంద రూపాయలు చెప్పాలి, డెబ్బై ఐదు రూపాయలు పోతాయి.
వావ్. అచ్చా.
ఇందులో బి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కాంబినేషన్ ఉన్నాయి, చాలా ఐటమ్ చాలా ఉన్నాయి. నీకు కొన్ని చూపిస్తా, ఒక్కసారి విజిట్ చేయాలి, నీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఇంకా సైడ్ గోట్లు ఉన్నాయి, సైడ్ గోట్లు బి మా దగ్గరలో నీకు స్టార్టింగ్ ఇరవై ఐదు రూపాయలతోని స్టార్టింగ్ ఉన్నాయి. నాలుగు గాజులు ఇరవై ఐదు రూపాయలు,
ఓ సైడ్ గోట్లు ఇవన్నీ. వావ్,
వంద రూపాయలు పోతాయి ఇది
హండ్రెడ్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
సేల్ చేయాలి. మా దగ్గరలో ఇరవై ఐదు రూపాయలు పడతాయి.
ఓకే.
ఇందులో బి రకాల్స్ ఉన్నాయి, వెరైటీ చాలా ఉన్నాయి.
అచ్చా.
మాది ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. నీకు మెటల్ గాజుల్లో, స్టోన్ గాజుల్లో అన్ని ఐటమ్స్ చూపిస్తా. ఇది మీ పల్స్ ఐటమ్, ఇందులో బి నీకు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే భయ్యా, ఇందులో మెటల్ గాల్స్ కూడా ఉంటాయి కదా?
మెటల్ గాజులు బి ఉన్నాయి మా దగ్గర. మెటల్ గాజులు, వెల్వెట్ బ్యాంగిల్స్ చాలా రకాల్స్ ఉన్నాయి. నీకు వన్ వన్ పీస్ చూపిస్తా.
యా.
ఇది ఒక్క బండల్లో ఆరు కలర్ కావాలి ఆరు కలర్లో బి ఉన్నాయి. ఇందులో బి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓ భయ్యా, ఇది బ్రేకబుల్ ఏనా?
ఒకసారి విజిట్ చేయండి. ఇది అన్బ్రేకబుల్, ఇది మెటల్ గాజులు, ఇది అన్బ్రేకబుల్,
ఓకే, అన్బ్రేకబుల్. అచ్చా.
అన్బ్రేకబుల్ ఐటమ్ ఇది. ఇందులో చాలా రకాల్స్ ఉన్నాయి మా దగ్గరలో.
ఓకే భయ్యా,
ఇది స్టోన్ గాజుల్లో బి, ఇది బి ముప్పై రూపాయలు పడతాయి. ఇది ముప్పైకి నాలుగు ఫోర్.
థర్టీ రూపీస్ పడుతుంది. థర్టీకి ఫోర్. వావ్.
బయటలో వంద రూపాయలు సెల్ చేయాలి.
ఓకే, ఈజీగా హండ్రెడ్ రూపీస్ సేల్ అయిపోతుంది.
ఇందులో నీకు కలర్స్ కాంబినేషన్ బి చాలా ఉన్నాయి. ఇందులో నీకు డిజైన్స్ బి చాలా ఉన్నాయి. ఇందులో బయటలో ఈజీగా వంద రూపాయలు సెల్ అవుతాయి.
అచ్చా.
ఇది
ఓకే,
వంద డెబ్బై బి సెల్ కరేతో లాస్ లేదు, సగంకు సగం దొరుకుతాయి. ఇందులో బి రకాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇది యాభై రూపాయలకి ఆరు గాజులు పడతాయి. ఇది
యాభై రూపాయలకి six bangles.
Six bangle,
Okay
బయటలో వంద రూపాయలు సెల్ అవుతాయి.
ఓకే, చాలా బాగున్నాయి నా డిజైన్స్.
మా దగ్గరలో యాభై రూపాయలు. ఇంకా రకాల్స్ ఉన్నాయి నీకు. ఇది వీడియోలో నీకు కొన్ని కొన్ని చూపిస్తా, ఒకేసారి రా, నీకు అన్ని ఐటమ్స్ చూపిస్తా.
అచ్చా, మనం జస్ట్ అన్ని శాంపుల్స్ మాత్రమే, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి.
ఇంకా చాలా రకాల్స్ ఉన్నాయి నీకు వీడియోలో నీకు కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నా. మాది పైన గోదామ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకం చాలా డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా.
ఇది ఓన్లీ డిస్ప్లే కోసం నీకు చూపిస్తున్నా. మొత్తం బిల్డింగ్లో మాది ఐదు ఫ్లోర్స్ ఉన్నాయి, అన్ని సెక్షన్ వైజ్ ఉన్నాయి. ఇంకా నీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఐటమ్స్ వస్తాయి. ఇది ఓన్లీ డిస్ప్లే కోసం నీకు కొన్ని కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా. ఒకసారి షాప్కి రండి, లేకుంటే దూరం ఉన్నాయి స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. అన్ని ఐటమ్ నీకు తక్కువ రేట్లో చూపిస్తా. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. ఆన్ అగర్ ఆన్లైన్ కావాలి మినిమం ఐదు వేలు పదివేలు బిల్ చేయాలి. షాప్కి షాప్కి వచ్చినాక లిమిట్ లేదు, ఎంతవరకు తీసుకోపోని ఇష్టం. ఓన్లీ మాది షాప్ హోల్సేల్ ఉన్నాయి, రీటైల్ ఆప్షన్ లేదు. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉన్నాయి. ఒకసారి షాప్కి రా, నీకు అన్ని ఐటమ్ తక్కువ రేట్లో చూపిస్తా. మా దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. కొత్త బిజినెస్ చేసేదానికి ఒకసారి కంపల్సరీ రావాలి. నీకు అన్ని ఐటమ్ ఎంత పడితే ఎంత సేల్ చేయాలి మొత్తం గైడ్ చేస్తా.
స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ కూడా ఉన్నాయి, మా మా వాట్సాప్ నెంబర్ బి ఉన్నాయి. వాట్సాప్లో నీకు అన్ని పీడిఎఫ్ పెడతా, నీకు వీడియో కాల్ ఆప్షన్ బి ఉన్నాయి. సండే కూడా మా షాప్ ఓపెన్ ఉంది. మరి షాప్ ఇక్కడ Goshamahal Topkhana Masjid లో ఉన్నాయి. ఇది బెగంబజార్ బైక్ సైడ్ వస్తే, ఇది ఉస్మానియా హాస్పిటల్ బైక్ సైడ్ వస్తే, ఇది ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంది. నీకు వాట్సాప్లో హై పెట్టు, నీకు లొకేషన్ పెడతా, ఆర్ ఆర్ ఫొటోస్ పెడతా. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉన్నాయి. ఆన్లైన్ కాల్ అయితే మినిమం ఐదు వేలు పదివేలు చేయాలి. షాప్కి వచ్చినాకి లిమిట్ లేదు. వీడియో నచ్చినాకి లైక్ అండ్ షేర్ చేయండి. తర్వాత నీకు నెక్స్ట్ వీడియోలో అన్ని ఐటమ్స్ చూపిస్తాం. అది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. Thank you for watching.
Okay, చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎవరికైతే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా లేడీస్ ఉన్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కసారి ఈ వీడియో చూపించండి, షేర్ చేయండి వాళ్ళకి. చూస్తున్నట్టయితే ఇక్కడ చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి, ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ మనకు ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇక్కడ బ్యాంగిల్స్ మటుకు. చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూపించిన మొత్తం శాంపిల్స్ మాత్రమే. ఒక్కసారి షాప్కి విజిట్ కాండి. Thank you. చూస్తూనే ఉండండి Rastha shopping.
Audio Jungle.